భూముల రీసర్వే గురించి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సుదీర్ఘంగా వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఏమేం చేశారు, దాదాపు 80 సంవత్సరాల వయసుకు దగ్గర పడుతున్న చంద్రబాబు నాయుడు గారు, 4.5 దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కనీసం ఆలోచన కూడా చేయలేని పరిస్థితుల్లో వాళ్ళ కొడుకు వయసు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అద్భుతంగా దాన్ని ఎగ్జిక్యూట్ చేశారు అనే దాని మీద మొత్తం వివరంగా చెప్పేసరికి చాలామంది ఆశ్చర్యపోయారు. ఏంది జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేశారా, ఎంత ఖర్చు పెట్టారు, ఎంతమందిని అపాయం చేశారు, కేంద్రం నుంచి వీళ్ళ వర్క్కు ప్రశంసగా అప్రిసియేటెడ్గా రివార్డుగా ఎన్ని 400 కోట్ల రాయితీ వచ్చింది అని కేంద్రం పార్లమెంట్లో ప్రకటించిందని ప్రతి విషయాన్ని చెప్పేసరికి వీళ్ళు తీసుకొచ్చిన టెక్నాలజీ, వీళ్ళు తీసుకొచ్చిన సిబ్బంది, వీళ్ళనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించుకుంటూ ఎలా ముందుకెళ్ళి ఇదంతా మా క్రెడిట్ అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు కూలంకుషంగా వివరించిన తర్వాత చాలామంది నోరెళ్ళ పెట్టారు. మరీ ముఖ్యంగా ఏ భూముల రీసర్వే అంశం అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చిందో, తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చింది అనే కంటే కూడా అప్పుడు విపక్షం ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తోక పార్టీలు వీళ్ళందరూ కూడా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా జగన్ మీద ఏ అంశంలో అయితే తీవ్ర దుష్ప్రచారం చేసి నష్టం చేశారో అదే దాన్ని ఇప్పుడు వీళ్ళ గొప్పతనంగా క్రెడిట్ అకౌంట్లో వేసుకుంటూ ఉంటే దీ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్లియర్ పిక్చర్గా వివరించిన తర్వాత, అరే ఇప్పటి వరకు మనం మాట తప్పకుండా ఇచ్చిన సంక్షేమ పథకాలనే కాకుండా, మెడికల్ కాలేజీలనే కాకుండా, పోర్ట్లనే కాకుండా, 30 లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలనే కాకుండా, నాడు నేడు కింద స్కూళ్ళు, ఆసుపత్రుల రూపురేఖలు మార్చడం అనే కాకుండా చాలా రోడ్ల దగ్గర నుంచి చాలా అంశాల్లో డెవలప్మెంట్ పరంగా 2 ఏళ్ళు కరోనా పోంగ కూడా ఇంత చేశారు. చివరికి ఈ అంశంలో కూడా తను తీవ్రంగా నష్టపోయిన అంశంలో కూడా అరే నష్టపోవడం కొందరు జనాన్ని మోసం చేయడం, మిస్లీడ్ చేయడమే, కానీ ఇప్పుడు ఇంత మంచి జరిగే విధంగా తాను ఎగ్జిక్యూట్ చేశారా అని చెప్పి తన మీడియా సమావేశం తర్వాత చాలామంది నెట్టింట కూడా మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో 151 సీట్లతో అధికారంలోకి వచ్చినప్పుడు ఒక సింగిల్ పార్టీ ఈ స్థాయి సీట్లు సంపాదించుకుని అధికారంలోకి రావడం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేనే లేదు. ఒక అంతేకాకుండా 2 సంవత్సరాలు కరోనా పొంగ కూడా ఇన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడం కూడా జగన్మోహన్ రెడ్డి గారిది ఒక రికార్డే. అంతెందుకు, ఒకే ఒక సింగిల్ నోటిఫికేషన్తో సచివాలయాలను క్రియేట్ చేసి సచివాలయాల్లో 1,34,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఒక సింగిల్ నోటిఫికేషన్తో 1,34,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర ఎక్కడుందో చెప్పండి ఒకసారి. అంత చేసినా ఒక ఏమంటారు హెల్త్ రిలేటెడ్ వైద్య ఆరోగ్య శాఖలో కూడా 50,000కు పైగా రిక్రూట్మెంట్ చేశారు. సింగిల్ నోటిఫికేషన్తో 1,34,000 ఉద్యోగాలు ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్యోగం ఇవ్వలే, అన్యాయం చేశాడు, ఉద్యోగం ఇవ్వలే, అన్యాయం చేశాడు అంటే దాన్ని కూడా నిజమేనని చెప్పి చాలామంది నమ్ముతూ ఉన్న పరిస్థితి. సరే, మరి అది ఉద్యోగమా అది ఇది అని చెప్పి మాట్లాడారు. ఈరోజు ఉద్యోగాలు చేస్తలేరు, అది ఉద్యోగం కాదా? ఈరోజే మాకు వర్క్ ఎక్కువైపోతుందని చెప్పి వాళ్ళు ఆందోళన చేసుకునే పరిస్థితి కనిపించడం లేదు. సింగిల్ పార్టీగా 151 సీట్లతో అధికారంలోకి రావడమే కాదు, సింగిల్ నోటిఫికేషన్తో 1,34,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, రెండేళ్ల కరోనా పోంగా వాళ్ళు 3 సంవత్సరాల టైం పీరియడ్లోనే సాధించిన అద్భుతమైన విజయాలను ఇప్పుడు 1 by 1, 1 by 1 సమాజం చర్చించుకొని వచ్చే పరిస్థితి, జగన్ గారి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మధ్య కంపారిజన్ తీసుకొని వచ్చే పరిస్థితి. నెక్స్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఫుల్ ఫ్లెడ్జ్గా జనంలోకి వస్తే ఈ కంపారిజన్ మరింత పతాక స్థాయిలో జరగడం గ్యారంటీ. అందుకే కాబోలు తాను జనంలోకి వస్తాను, పాదయాత్ర చేస్తాను అని ప్రకటించగానే తన వ్యతిరేక శక్తులన్నీ కూడా సింగిల్ లైన్ ఎజెండా మీదకి వచ్చేసి అప్పుడే ఆల్రెడీ విషయం కక్కడం మొదలెట్టేసి గత్తరబిత్తర గత్తరబిత్తర అవుతూ ఉన్నారు.